హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇప్పుడు నేను చూపిస్తున్న వీడియో వచ్చేసి సోలార్ ప్యానల్. అంటే ఈ సోలార్ ప్యానల్ వల్ల ఉపయోగము, దీన్ని ఇప్పుడు మామూలుగా పంట పొలాలలో ఉపయోగిస్తూ ఉంటారు. ఎందుకు అనేసి అంటే ఇది మెయిన్ ఉపయోగించడానికి గల కారణం వచ్చేసి ఏదైనా కూడా అడవి జంతువులు మన పంటను నష్టపోకోకుండా చేయడానికి ఇది సోలార్ ప్యానల్ అయితే ఉపయోగిస్తారు. దీనివల్ల ఏ ప్రాణికి నష్టమైతే ఉండదు. అంటే మామూలుగా అయితే దీనివల్ల ప్రాణ నష్టం ఇది జస్ట్ ఒక లిటిల్ బిట్ ఆఫ్ ఒక చిన్నగా షాక్ మాదిరి ఒకసారి ఇలా ట్రిప్ అని అలా వస్తుంది అనమాట. ఏదైనా జంతువు కానీ ఎవరైనా కానీ దానికి తగిలితే అంతకుమించి ఎటువంటి ప్రాణ నష్టం అలాంటిది ఏం జరగదనమాట. ఇటువంటిది ఉపయోగించడానికి గల కారణం ఏమి అంటే పంట పొలాలలో నైట్ టైము ఇలా శనగ తోటలు లేదా వేరే ఏదైనా తోటల్లోకి ఇలా అడవి పందులు కానీ వేరే ఏదైనా ఏ రకమైన జంతువులు కానీ వస్తూ ఉన్నప్పుడు మనిషి కాపలా ఉండకోకుండా నైట్ అంతా ఇక్కడ చలికి నిద్ర నిద్ర లేకపోవడం లేదా దోమలు ఉండడం వల్ల కాపలా ఉండలేకపోతున్నాడు. కాబట్టి ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఈ విధమైనటువంటి సోలార్ ప్యానల్ని అయితే అరేంజ్ చేసుకుంటారు. దీన్ని ఈ ప్యానల్ ఎలా ఉంటుంది, దీన్ని ఏ విధంగా అరేంజ్ చేసుకోవాలనేసి అయితే మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఒకసారి ఇటు రండి. ఇది చిన్న ప్యానల్. ఈ ప్యానల్ కెపాసిటీ అంటే ఇది మేము జస్ట్ ఇక్కడ ఉన్నది వచ్చేసి త్రీ ఎకరాస్కి మాత్రమే. సో ఈ త్రీ ఎకరాస్కి అని చెప్పేసి ప్యానల్ డిజైన్ కూడా కింద ఈ లెవెల్ మాత్రమే ఉందన్నమాట. మనము ఎకరాలు మన యొక్క పొలము ఎకరాలు పెరిగే కొద్దీ వాళ్ళు కెపాసిటీ అనేది మారుస్తూ ఉంటారు అనమాట. అప్ టు పది పన్నెండు ఎకరాల వరకు కూడా మనము తీసుకోవడానికి ఛాన్సెస్ ఉన్నాయి. అప్పుడు battery capacity, solar panel capacity కూడా పెద్దగా ఉంటుంది అనమాట. సో ఇక్కడ మూడు ఎకరాల పొలం ఉందనేసి కాబట్టి ఈ రైతు కేవలం ఈ ఈ డిజైన్లో ఉన్న ప్యానల్ మాత్రమే తీసుకున్నాడు. ఒకసారి ఇటు సైడ్ వస్తే మొత్తం అది క్లారిటీగా ఉంటుంది అనమాట. ఇటు సైడ్ ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి పైన ట్వంటీ ఫోర్ అవర్స్ కింద ట్వెల్వ్ అవర్స్ అని ఉంది. దీని different twelve hours twenty four hours అంటే ఏమంటే ఇక్కడ ఎప్పుడైతే మనం ఇట్లా పైకి ఆన్ చేసామంటే ఇది ట్వంటీ ఫోర్ అవర్స్లో ఆన్ అయినట్టు, ఇక్కడ కిందికి ఆన్ చేసినామంటే twelve hours. Twenty four hours అంటే కంటిన్యూగా డే అంతా కూడా ఆన్లోనే ఉంటుంది. ట్వెల్వ్ అవర్స్ అంటే evening six to early morning six, అంటే సాయంత్రం ఆరు గంటల నుంచి పొద్దున్నే ఆరు గంటల వరకు మాత్రమే ఆన్లో ఉంటుంది. ఆటోమేటిక్గా ఆన్ అయిపోతుంది అనమాట. ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ అంటే కంటిన్యూగా ఆన్లో ఉంటుంది, దాన్ని మనం చేంజ్ చేయాల్సిన అవసరం లేదు. ఇది సోలార్ ప్యానల్. ఇక్కడ చూడండి మీరు, ఇక్కడ ఈ లైట్ వచ్చేసి ఎలో, ఈ లైట్ వచ్చేసి ఛార్జింగ్, ఈ లైట్ వచ్చేసి ట్వెల్వ్ అవర్స్ అంటే ఈ లైట్ మెన్షన్ అయింది అంటే ట్వెల్వ్ అవర్స్ అని ఉన్నట్టు, ఇక్కడ ఛార్జ్ అవుతున్నట్టు ఫుల్ అయింది అనేసి మనకు చూపిస్తుంది అనమాట. అంటే ఈ ఛార్జ్ అవ్వడం ఎలా అవుతుంది అంటే కే ఎండ ద్వారా సూర్యుని వేడి అయితే దీని మీద పడుతుందో దాని ద్వారా ఇది ఈ బ్యాటరీ అనేది ఛార్జ్ అవుతుంది అనమాట. ఇక్కడ on off on off, so ఈ విధంగా ఉంటుంది అనమాట. మనం ఎన్ని అవర్స్ అంటే నైట్ మాత్రమే ఉండాలా అంటే ట్వెల్వ్ అవర్స్ పెట్టుకోవాలి, నైట్ డే రెండు పూట్లా ఉండాలంటే ట్వంటీ ఫోర్ అవర్స్ పెట్టుకోవాలి. ఇక్కడ కనెక్షన్లు వచ్చేసి ఇది ఎర్త్, ఇది ఫెన్స్. ఈ ఎర్త్కు ఫెన్స్ డిఫరెన్స్ ఫేస్ ఈ రెండు అయితే డిఫరెన్సెస్ ఉండాలి.
ఫేస్
ఎందుకు డిఫరెన్సెస్ దూరం దూరంగా ఉండాలి అంటే ఒకదానికొకటి కనెక్షన్ జరిగింది అంటే ఒకదానికొకటి కలిసాయి అంటే బ్యాటరీ వీక్ అవుతుంది. సో అందుకనేసి దో ఈ ఫేస్ అనేది వచ్చేసి ఈ విధంగా నుంచి ఈ విధంగా దానికి కనెక్షన్ చేశారు. ఇక్కడ కనెక్షన్ చేశారు చూడండి. సోలార్ యొక్క వైర్ స్టీల్ వైరే ఉండాలన్నమాట, వేరే వైర్ వేసుకోకూడదు, వేరే ఏది ఉపయోగించకూడదు.
జియో వైర్
స్టీల్ వైర్ అనేసి మనం పెట్టుకోవాలి.
జియో వైర్.
దీన్ని మామూలుగా జియో వైర్ అని అంటుంటారు ఇప్పుడు మామూలుగా షాపుల్లోనూ. ఈ విధమైన వైర్ను మనం పెట్టుకోవాలి. ఈ విధంగా మనం ఇక్కడికైతే దీనికి ఫేజ్ కనెక్షన్ ఇచ్చుకున్నాము. అటు సైడ్ అర్త్ వచ్చేసి ఈ విధంగా అటు సైడ్ ఇక్కడ అక్కడ కడ్డీ ఉంది కదా, ఆ కడ్డీకి అర్త్ ఇచ్చుకున్నాము. ఆ కడ్డీకి డైలీ వన్స్ అంటే ప్రతిరోజు వాటర్ అయితే పోస్తూ ఉండాలి. మనం సపరేట్గా పోయాల్సిన అవసరం లేదు. ఇక్కడ మైక్రో స్ప్రింక్లర్లు ఉన్నాయి. ఈ ఈ వాటర్ ఈ వాటర్ అనేది దాని దగ్గర పడుతూ ఉంటాయి కాబట్టి దానికి ఇంకా పోయాల్సిన అవసరం లేదు. ఆటోమేటిక్గా అక్కడ పడిపోతూ ఉంటాయి పడిపోతూ ఉంటాయి. దీన్ని సెట్ చేసుకున్న విధానం వచ్చేసి ఇప్పుడు ఇక్కడ చూశారు కదా, ఇట్లా అనేసి ఈ తోట చుట్టూ ఉంది కాబట్టి తోట చుట్టూ కడ్డీలు కడ్డీలు కానీ ఏదైనా కడ్డీలు కానీ మనకి ఏది సదుపాయంలో ఉంటే వాటిని పెట్టుకొని వాటిని అయితే ఇలా కొట్టేసి మనం ఒక లెంత్ ఒక కట్టికి ఒక కట్టికి మినిమం ఒక డిస్టెన్స్ అనే ఒక లెంత్ పెట్టుకొని ఆ వైర్ అనేది అక్కడికి ఇక్కడికి లాగాలన్నమాట. ఇట్లా తోట చుట్టూ ఈ యొక్క జియో వైర్ అనేది మనం పెట్టాము అంటే కనుక ఈ జియో వైర్ అనేసి దానికి ఈ విధంగా కనెక్షన్ ఇస్తాం అనమాట. మొత్తం తోట అంతా కూడా ఈ వైర్ ఇది కనెక్షన్ ఈ సోలార్ ఛార్జ్ అనేది వెళ్తూ ఉంటుంది అనమాట. ఈ వైర్ ఏదైతే ఉందో ఇది మనము కడ్డీకి కట్టేటప్పుడు ఈ విధమైనటువంటి దాన్ని మనం పెట్టుకోవాలి. దీని నేమ్ వచ్చేసి ఇన్సులేటర్ అంటారు. ఈ ఇన్సులేటర్ని అయితే మనం పెట్టుకోవాలి. ఈ ఇన్సులేటర్ ఎందుకు పెట్టుకోవాలి అంటే గనక ఈ జియో వైర్ అనేది వచ్చేసి దీనికి కడ్డీకి టచ్ చేయకూడదు.
దానికి
ఎందుకంటే ఎప్పుడైతే మనం సోలార్ ఆన్ చేసామో ఈ కడ్డీ కానీ కట్టికి కానీ ఈ జియో వైర్ అనేసి వైర్ అనేసి చుట్టాము అంటే గనక ఇది వచ్చేసి ట్రిప్ అవుతుంది అనమాట.
స్టార్ట్ స్టార్ట్ అవుతుంది.
షార్ట్ సర్క్యూట్ లేదా అలా జరుగుతుంది అనమాట. అంటే బ్యాటరీ డౌన్ అయిపోతుంది కంటిన్యూగా రన్ అవ్వడం వల్ల. సో ఆ విధంగా ఇది అనేసి మనం ఇలాంటి ఇన్సులేటర్ అనేది అయితే పెట్టుకుంటాము. ఈ ఇన్సులేటర్లో అయితే కడ్డీ పెట్టేసి ఈ విధమైన కంటి పెట్టుకుంటాం అనమాట. ఈ చుట్టూ మన తోట చుట్టూ ఇంకొకటి దీనికి ఎటువంటి పచ్చిగడ్డి కానీ ఎటువంటి కానీ తగలకోకుండా మనం పెట్టుకోవాలి. ఎప్పుడైతే సోలార్ ఆన్లో ఉన్నప్పుడు ఏదైనా పచ్చిగడ్డి కానీ అలాంటిది కానీ తగిలింది అంటే కనుక ఇది వచ్చేసి ఇలా మామూలుగా చిన్న మంట మాదిరి అలా ట్రిప్ చిన్న సౌండ్ అనేది వస్తుంది అనమాట. అది కూడా మీకు ఎగ్జాంపుల్ చూపిస్తాను ఎలా వస్తుంది అనేసి. ఆన్లో ఉందా? ఇదో ఈ విధంగా సౌండ్ సౌండ్ వస్తుంది చూడండి. ఇదో ఇదో పటా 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 ఇలా ఇలా ఈ విధంగా సౌండ్ వస్తుంది అనమాట. ఏదైనా సరే ఈ యొక్క కడ్డీ అనే కాదు, ఏదైనా కట్టి కానీ ఏదైనా తగిలింది అంటే ఇలా ఇలా తగలడం వల్ల ఇది పటా పటా అని సౌండ్ వస్తుంది అనమాట. అలా తగులుతూ ఉంటే ఇలా సౌండ్ రావడం వల్ల బ్యాటరీ అనేది షార్ట్ అనేది అయిపోతూ ఉంటుంది అనమాట. సో అందుకనేసి మనము ఏది తగలకుండా బాగా నీట్గా పెట్టుకోవాలి చుట్టూ ఉన్నదంతా కూడా. ఈ విధంగా నీట్గా పెట్టుకుంటే దీనికి ఏది తగలదు అనమాట. ఏదైనా బ్యాటరీ కూడా డౌన్ కాదు. ఏదైనా జంతువు వచ్చినా జస్ట్ దీనికి ఇట్లా తగిలినా కూడా ఇప్పుడు వచ్చిన చిన్న సౌండ్ లాగా పటా అంటది అనమాట. ఆ సౌండ్ అనేది జంతువు దీని నుంచి దూరంగా వెళ్ళిపోతుంది. సో మన పంట నష్టం అనేది కాకోకుండా ఉంటుంది అనమాట. ఇప్పుడు నైట్ టైం ఎక్కువ రావడము, ఇక్కడ పాములు ఏదైనా ఉంటాయి, మనుషులు పడుకొని వాటికి కాపలా ఉండడం అనేది ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో చాలా కష్టంగా ఉంది. కాబట్టి ఆ ఉద్దేశంతో ఇప్పుడంతా సోలార్ అనేది పెట్టేసుకున్నారనమాట. దీనికి ఈ మూడు ఎకరాలకు సంబంధించి దీనికి మొత్తం కాస్ట్ వచ్చేసి ఎనిమిది నుంచి పదివేల రూపాయలు అయ్యిందనమాట. ఈ యొక్క బ్యాటరీ, సోలార్ ప్యానల్ ప్లస్ ఈ వైరు మనం ఈ కట్టెలు అనేది మామూలుగా మన దగ్గర ఏదైనా కట్టెలు ఉంటే కనుక ఆ కట్టెలు కొట్టేసి ఆ ఇన్సులేటర్స్ మొత్తం అంతటికి కూడా ఎనిమిది నుంచి పదివేల రూపాయలు అవుతుంది. చాలా లైఫ్ టైం ఉంటుంది అనమాట. మనకు ఈ భూమికి మూడు ఎకరాలకు బాగా కరెక్ట్గా సరిపోయే విధంగా ఉంటుంది అనమాట. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఆధునిక పరిస్థితుల్లో మొత్తం ఆల్మోస్ట్ ఆల్ రైతులందరూ కూడా ఇలా పంట పొలాలు ఏ ఏ విధమైనటువంటి జంతువులతో కూడా నష్టపోకోకుండా ఈ విధంగా అనేసి అయితే ఉపయోగించుకుంటున్నారు అనమాట. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.